రుణమాఫీ అమలు చేశామని cm revanth reddy చెబుతున్నా మంత్రులే తలోక మాట చెప్తున్నారని కదా అని ప్రశ్నించారు హరీష్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వం 46% మంది మాత్రమే రుణమాఫీ చేసిందని, దీనిని బట్టి ఎవరు రాజీనామా చేయాలంటూ సీఎం రేవంత్ ను ప్రశ్నించారు. దేవుళ్ళ మీద ఒట్టు వేసిన రేవంత్ ఆయా దేవుళ్ల వద్దకు వెళ్లి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందేనన్నారు హరీష్.
నీ మంత్రులే చెప్తున్నారు, ఒక ఆయన 12,000 కోట్లు ఇవ్వాలంటుండు, ఒక ఆయన 17 లక్షల మంది రైతులకు ఇంక ఇచ్చేది ఉన్నదంటుండు, ఇంకొక ఆయనేమో 42 లక్షల్లో 20 లక్షల మందికే ముట్టింది, ఇంక 22 లక్షల మందికి ముట్టలేదు అంటుండు. మరి దీన్ని బట్టి ఎవరు రాజీనామా చేయాలి రేవంత్ రెడ్డి గారు? నీకు నీతి నిజాయితీ ఉంటే బహిరంగంగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పు. తెలంగాణలో నువ్వు ఒట్టు పెట్టిన దేవుళ్ళ దగ్గరికి పోయి ప్రాయశ్చిత్తం చేసుకో. దేవుడా నన్ను క్షమించు, నేను తప్పు చేసినా, నేను తొందరపడి నీ మీద ప్రమాణం చేసినా దయచేసి నన్ను క్షమించని ప్రాయశ్చిత్తం చేసుకో. కనీసం ఆ దేవుడు అన్న నిన్ను క్షమిస్తాడు.